అవునండి మా ఇల్లు కొంచెం దూరంలో ఉంది మీకెందుకు శ్రమ అని కానీ మా దగ్గర ఒక పెద్ద ఉంది సార్ అదొక చిన్న లిటిగేషన్లో ఉంది ఆ ప్రాబ్లం లేకపోయి ఉంటే మీట్ అయ్యి ఉండొచ్చు అంటే పెళ్ళైన తర్వాత మా అబ్బాయి మీతో పాటు మీ ఇంట్లోనే ఉండాలంటారా చచ్చా అలాంటిదేం లేదు సార్ అమ్మా నాన్నలతో ఉండడం ఎంత పెద్ద వరమో నాకు తెలుసు సార్ అది డిస్టర్బ్ చేయండి సార్ మిగతా విషయాలు మాట్లాడడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేదు సార్ ఇది నాకు నేనే అరేంజ్ చేసుకున్న మ్యారేజ్ అందువల్ల ఏదైనా నాతోనే మాట్లాడచ్చు ఎలా చెప్పు మేడం మ్యారేజ్ ఖర్చు మనం సగం సగం షేర్ చేసుకుందాం రిసెప్షన్ ఖర్చు నేను ఫుల్ గా పెట్టుకుంటాను అపోతే ఒక యాభై ఉన్నాయి దాచిపెట్టాను మేము కనీసం డెబ్బై ఐదు తులాలన్నా ఎక్స్పెక్ట్ చేసాం నువ్వు ఇంత తక్కువగా చెప్తే ఎలా అమ్మా చేస్తావి రిసెప్షన్ ఖర్చుని హాఫ్ హాఫ్ పెట్టుకుందాం ఆ బ్యాలెన్స్ తీసి ఇక్కడ వేస్తే మొత్తం ఒక పది రెడీ అవుతుందా సిక్స్టీ ఆంటీ దినేష్ ఎప్పుడొస్తారు మీ అబ్బాయిని మీట్ అవ్వచ్చా ఓ సారీ సారీ దినేష్ పిల్లాడి పక్కకెళ్ళి ఒకసారి ఇద్దరు చక్కగా ఉన్నారు కదా బర్గా వద్దు ఈ జ్యూస్ తాగు బాబు వద్దు వాడికి నచ్చదు కోల్డ్ ఉంది పర్వాలేదు తాగు పెళ్ళయ్యాక ఈ పిల్లలదిద్దరు మీ చుట్టాల దగ్గరే కదా ఉంటారు అవన్నీ ఇప్పుడే మాట్లాడేసుకుంటే మంచిది కదా ఏంటమ్మా వేరే ఇంట్లోనే కదా ఉంటారు వాళ్ళని ఏదైనా ఒక మంచి హాస్టల్ చూసి చేర్పించేస్తే పర్వాలేదు తమ్ముడు చెల్లెలు నీతోనే ఉంటే అది సరే

కానీ పెళ్ళయ్యాక రెండు మూడు సంవత్సరాల తర్వాతే పిల్లల్ని కంటాననడం న్యాయమా చెప్పు సార్ ఆయన నా తమ్ముడు చెల్లెల్ని ఎలా చూసుకుంటున్నారో ఓ రెండేళ్లు చూసి నాకు నమ్మకం వచ్చాకే కదా సార్ నేను పిల్లల్ని కనగలను అలాగైతే ఇది వర్కౌట్ అవుదమ్మా మిన్మిని భార్గం రెండు వెళ్దాం వస్తాం నాన్నా అంతా ఓకే కదా నాన్నా బాను ఆ అమ్మాయి మనకు సెట్ అవ్వదురా యుయ్ చెప్పబడు నువ్వకరావు సరే వదిలే కన్మణీ నెక్స్ట్ సండే మళ్ళీ చూద్దాం ఫీల్ అవ్వకు చ నేనేం ఫీల్ అవ్వట్లేదు చూసుకుందాం చా మోడీతో ఫోటో దిగలేదు ఏముండే ఆ స్వయంగా మీరే పెళ్లి కొడుకును వెతుకుంటున్నారు కదా అతను ఒక సాధారణ డ్రైవర్ అయితే పర్వాలేదా ఇలాంటి ఊబర్ ఓలా క్యాబ్ డ్రైవర్ అయితే పర్వాలేదా అది మంచి ఉద్యోగమే కదా ఆయన చూడ్డానికి చామల్ ఛాయగా నలుపుగా ఉంటారు పర్వాలేదా పర్వాలేదు కానీ తప్పకుండా ఉంటాడు అతనికి సిక్స్ ప్యాక్స్ అవి ఉండవు కొంచెం రౌండ్గా మనిషి బొద్దుగా ఉంటాడు మీకు

మా నాన్న బెంగాలీ అమ్మ తమిళ్ నేను మిన్నిని గంగూలీ వాడు బార్గవ్ గంగూలీ ఫ్యామిలీ నేమ్ గంగూలీ బెంగాలీ ఫ్యామిలీ ఓకే అండి థ్యాంక్స్ నమస్కారం నమస్కారం రే భార్గవ్ నీక అమ్మాయి ఎంత నచ్చిందో తెలుసుకోవాలంటే నీ మొహం చూడక్కర్లా ఆ అమ్మాయి మొహం చూస్తే చాలు మోవీ ఐ డోట్ లైక్ వాళ్ళు గొడవ పడుతున్నారంటే ఆ అమ్మాయి అంటే నీకు అంత ఇష్టమా వన్ ఈజ్ ఐ డూ యూ ఆర్ టేకింగ్ ఎవ్రీథింగ్ రో ఈవెన్ ఆయో ఈ పబ్బకి గలగలా అని వచ్చే కపుల్స్ని నీలాంటి వాళ్ళ కంటి చూపుతావు గిలగలా కొట్టుకునేలా చేస్తారు కదా సెవ్లో గివిలో పడతావేమో మీద చేయి చేసుకునేలా ఉన్నాడు ముస్లిం మీలో ఏంట్రా రా లవ్ లో పడ్డావా ఏంటే ఏంటి ఏంటి సీన్ కొడుతున్నావ్ మూవీ మూవీ అంటే ఎవరో తెలుసా నీకు ఈ మూవీ గురించి సరిగ్గా తెలియక నాతో పెట్టుకుంటున్నా క్రేజీగా కష్టం ఉంది కదా నేను కొట్టాడు తుమ్మె చూస్తూ నించా చూస్తూ నించోకుండా ఏం చేస్తాడు వీడు అది నా చోట ఉంటావు ఏంట్రా ఆ చూపండిరా 여러분 여이 కొట్టే ఎవరైనా కొట్టే మోటిగా కొట్టొచ్చు అమ్మవి చేజ్ చేసుకుంటే ఎవరైనా కొట్టొచ్చు ఎవరైనా కొట్టొచ్చు ఎవరైనా కొట్టొచ్చు కొటిగా కొట్టొచ్చు మోటిగా కొట్టొచ్చు ఎవరైనా కొట్టొచ్చు అమ్మవి చేజ్ చేసుకుంటే ఎవరైనా కొట్టొచ్చు ఎవరైనా కొట్టొచ్చు కొట్టొచ్చు కొట్టచ్చు రండి రండి అండి కొట్టొచ్చు కొట్టొచ్చు రండి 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 కొట్టొచ్చు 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 కి బిబే వాయ్ అరి ఓకే బిబే నాన్నకి రెండోసారి హార్ట్ అటాక్ వచ్చిన కారణం మా నాన్నని పెళ్లి చేసుకుని నన్ను కన్నా ఆవిడ ఇంకో పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడమే ఇప్పుడు ఈ మూవీ విషయాన్ని విని ఇంకో హార్ట్ అటాక్ తట్టుకునే శక్తి ఖచ్చితంగా మా నాన్నకి లేదు ఐస్ క్రీమ్ తిందామా చాకబార్ రెండు చాకబార్ ఇవ్వండి చాకబార్ లేదు ఇంకేదైనా ఇవ్వమంటారా అది తెలుసులే ఏది ఉంటే అది ఒకటి పో సారీ బ్రదర్ కరెక్ట్ గా అయిపోయాకే మీరు వచ్చి అడుగుతారు నేను ఒకటి అడిగితే తప్పుగా అనుకోరు కదా మీరేం పని చేస్తుంటారండి నాకు సింగర్ సాంగ్ రైటర్ అవ్వాలని ఆశ అండి కానీ ఫ్యామిలీ సిచువేషన్స్ వల్ల ఫోకస్ చేయలేదు మీరు లేండి ఇంకో విషయం మేడం ఆ రోజు మీ కాలు మీద ఉన్న టాటూను మాత్రమే చూసి ఆనందించాను దానికి మీ కాలుకి దెబ్బ తగిలింది తర్వాత మీరు మూపితో చనువుగా ఉండడం చూసి సంతోషపడ్డా అది కొట్టింది అన్నిటికీ కారణం నేనే కదా నా మైనస్ కో సారీ ఏమయ్యా నీకు సారీ అనే మాట అంత ఇష్టమా ఎప్పుడు చూసినా అదే చెప్తున్నావు ఎలా చూసుకున్నా నువ్వు నాకు చేసింది ప్లస్ మీరు చెప్తే ఓకే అండి మీరు తప్పు అనుకోపోతే ఇంకోటి అడగనా మీ బాయ్ ఫ్రెండ్ పక్కనే ఉండగా భయపడకుండా నన్ను చూశారే ఎందుకని నా బాయ్ ఫ్రెండ్ పక్కన ఉన్నా నువ్వు నన్ను భయపడకుండా చూస్తూనే ఉన్నావు కదా అందుకే ఏమండి మీరు చూసారనే నేను మిమ్మల్ని చూసాను నువ్వు చూసావనే నేను చూశాను లేదండి నేను చూశాను కాదండి మీరు కంఫర్టబుల్ గా లేరనిపించింది అందుకే మిమ్మల్ని చూశాను ఈ లోకంలో జుట్టుకి ఎలాంటి రంగు ఎవడైనా వేసుకుంటాడా అని విచిత్రంగా చూశాను అంతే నువ్వేమనుకోకు సరే సరే నిజానికి మీరు మూవీని లవ్ చేశారు కదా ట్రై చేశాను నా వల్ల కాలేదు మిస్టర్ రాంబోకి డిసోసియేటివ్ డిసార్డర్ ఇప్పుడు ఆయనకి ఏది గుర్తులేదు మన షో ద్వారానే ఆయనకి ఏమైనా గుర్తుందో లేదో మనం తెలుసుకోగలం ర్యాంగ్ నేను నీ గురించి తెలుసుకోవాలి నువ్వు నా గురించి తెలుసుకోవాలి ఓకే నేను ఇది చాలా ముఖ్యం అనుకుంటున్నాను సో నేను నీకు వన్ అండ్ హాఫ్ మినిట్స్ ఇస్తాను నువ్వు నా గురించి ఏవైనా అడగొచ్చు నేను నీ గురించి ఏవైనా అడుగుతాను కానీ నిజమే చెప్పాలి ఎందుకంటే ఆ తర్వాత నువ్వు ఏమడిగినా నేను నిజం చెప్తానో లేదో నాకే తెలియదు అడగండి ఎందుకు ఎందుకంటే నన్ను అడిగేదాన్ని బట్టే నేను మిమ్మల్ని ఏం అడగాలో ఆలోచించుకోవాలి అందుకే ఫస్ట్ మీరు అడగండి ఓకే ఊరు రేకపల్లి రేకపల్లి రాంబో అదే ఫుల్ పేరా రేకపల్లి ఆనందరాజు మదన గోపాల భోగేశ్వరుడు భోగేశ్వరుడు అదేంటి భోగేశ్వరుడు నేను జీవితంలో అన్ని భోగాలు అనుభవించాలని అలా ఇప్పుడు అన్ని భోగా